స్వామి వివేకానంద జయంతి మరియు జాతీయ యువజన దినోత్సవ వేడుకల సందర్భంగా నెహ్రూ యువ కేంద్ర వలస సుభాష్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన కార్యక్రమంలో ఆకుల రజిత వెంకన్న చైర్పర్సన్ ముఖ్య అతిథిగా పాల్గొని స్వామి వివేకానంద ప్రపంచంలోని గొప్ప దార్శనికులలో ఒకరని మరియు గొప్ప యూత్ ఐకాన్గా ఇప్పటి వరకు యువతకు ఆదర్శంగా ఉన్నారని, యువత చెడు మార్గాల్లో వెళ్లకుండా మంచి అలవాట్లను అలవరుచుకొని ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పరచుకోవాలని స్వామి వివేకానంద గారు తత్వవేత్త, సన్యాసి మరియు ప్రపంచానికి వేదాంత మరియు యోగాను పరిచయం చేయడంలో ప్రభావవంతమైన వ్యక్తిగా వారి బోధనలు ఆధ్యాత్మిక సామరస్యం, సహనం మరియు ప్రతి వ్యక్తిలోని దైవత్వాన్ని గుర్తించే వారిని వారి ఆశయాలను గౌరవించి గౌరవించి దేశంలో యువతలో స్ఫూర్తిని నింపడానికి జాతీయ యువజన దినోత్సవం మరియు స్వామి వివేకానంద యొక్క ప్రాముఖ్యత యువతరాన్ని మరియు బోధనలు ప్రతిబింబించేలా వాటిని యువత జీవితాల్లో అన్వయించుకునేలా ప్రోత్సహించే సామర్థ్యంలో ఉండాలని, శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక బలాన్ని పెంపొందించడంపై వేగంగా మారుతున్న ప్రపంచాన్ని నావిగేట్ చేస్తున్న ఆధునిక యువత ఆకాంక్షలను సమాజానికి సానుకూలంగా దోహదపడే ఐక్యతను పెంపొందించడానికి మరియు స్వామి వివేకానంద ప్రతిపాదించిన విలువలను నిలబెట్టడానికి ప్రతి యువత మనసులోని సామర్థ్యాన్ని గుర్తిస్తుంది అని తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలోని పేషెంట్లకు బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Ayilani Anitha Srinivas Reddy, vice chairman Konkati Nalinidevi, councillor Valasa Subhash, M D Ayub co option సభ్యులు doctor Ramesh Reddy, superintendent Kanakaiah, health supervisor, staff, నర్సులు, పేషెంట్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆదర్శం, యువతను ఎంతగానో స్ఫూర్తి చైతన్యం తీసుకొచ్చిన మహనీయుడు వివేకానంద. మరి ఆనాడు యువత మన దేశం అభివృద్ధి చెందాలంటే యువతది చాలా ప్రాముఖ్యం. యువత చైతన్యం కావాలి, యువతరానికి ఒక సంకల్పం అనేది ఉండాలి. దిశానిర్దేశం సూచించిన స్వామి వివేకానంద దే మన దేశాన్ని, మన దేశ ఖ్యాతిని విదేశాలలో చాటి చెప్పిన మహనీయుడు. ఆ మహనీయుడిని ఇంకా మనం ఇలా గుర్తు చేసుకుంటూ వారి చెప్పిన సూక్తులను మనం యువతరానికి అందించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మరి వచ్చే యువతరానికి మనం ఇంకా భవితవ్యం తీసుకొచ్చే విధంగా మనందరం కూడా కృషి చేయాలని.
వివేకానంద గురించి తెలియని వ్యక్తి లేరు. మన దేశ ఖ్యాతిని దేశ విదేశాల్లో చాటి చెప్పిన గొప్ప తత్వవేత్త. తాను బతికింది కొంతకాలమైనా కూడా నూట అరవై ఒక్క సంవత్సరాల క్రితం, మరి ముప్పై ఆరేళ్ళు ముప్పై ఏడేళ్ల వయసులో చనిపోయిన ఇన్ని సంవత్సరాలు మన మదిలో ఉన్నాడంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా నిరాశ, నిస్పృహ మనిషి శరీరాన్ని నిర్జీవం చేస్తుంది. ఆయన రాసిన ఏవైనా బుక్స్ కానీ, ఆయన గురించి విన్నా కానీ, ఆయన సూక్తులు విన్నా కానీ మనిషిలో ఒక నూతన ఉత్తేజం కలుగుతుంది. కాబట్టి యువత తన గురించి తెలుసుకోవాలి, ఆ మార్గంలో నడవడానికి ప్రయత్నించాలి.
వివేకానంద చాలా ఒక మార్గదర్శకుడు. స్వామి వివేకానంద ఒక భారతదేశానికి ఐకాన్. ప్రత్యేకంగా నే నేటి యువత, మన యువత ఏంటంటే చెడు మార్గంలో పోతూ గుట్కా గుట్కాలని, మద్యం అని వాటిపైన బాగా ఇంట్రెస్ట్ పెడుతూ చాలా జల్సాలు ఆడుతూ ఇవి చేయడం జరుగుతుంది. అలా చేయడం వల్ల వారి జీవితంలో తల్లిదండ్రులు కానీ వాళ్ళకి కానీ చాలా ఘోరం ఏర్పడుతుంది. యువత ఎందుకంటే మార్గదర్శకమైన విధంగా ఉండాలి. స్వామి వివేకానంద ఒక మంచి సూక్తి ఇచ్చాడు చికాగో నగరంలో. ప్రత్యేకంగా మన దేశ ఔన్నత్యాన్ని చాటిన మహనీయుడు స్వామి వివేకానంద. ఆ వివేకానంద యొక్క మార్గదర్శనాన్ని నేటి యువత అందరూ కూడా ముందుకు స్ఫూర్తి పొంది ముందుకు సాగాలని ప్రత్యేకంగా వారి ఆశయాల కోసం నిరంతరంగా పనిచేయాలని కోరుతూ.